Hi అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇందిరమ్మ ఇళ్లకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వాళ్ళకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో మీ యొక్క అప్లికేషను యాక్సెప్ట్ చేశారా, అలాగే రిజెక్ట్ చేశారా, అలాగే మీకు ఇళ్లను ఎప్పుడు ఇస్తారు అనే దానికి సంబంధించిన ఒక లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అయితే వచ్చిందండి. సో ఈ అప్డేట్ గురించి మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మీరు మీ యొక్క ఆధార్ నెంబర్తో కానీ మొబైల్ నెంబర్ యూస్ చేసి, అలాగే అప్లికేషన్ యూస్ చేసి మీ యొక్క అప్లికేషన్ స్టేటస్ని అయితే మీరు తెలుసుకోవచ్చండి. అలాగే దీన్ని ఏ విధంగా తెలుసుకోవాలి, అలాగే దీనికి సంబంధించిన ప్రాసెస్ గురించి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అలాగే ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లను అప్లై చేశారో జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే మీ యొక్క అప్డేట్ని కూడా కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే వీడియోని లైక్ చేసి ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. ఎవరైతే ఇందిరమ్మ ఇళ్లను అప్లై చేసుకున్నారో వాళ్ళు మీ యొక్క స్టేటస్ని అయితే ఈ విధంగా తెలుసుకోవచ్చండి. మీకు indiramma illu dot telangana dot gov dot అనే వెబ్సైట్కి వెళ్ళి మీరు మొబైల్లో కూడా చెక్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మీకు అప్లికేషన్ అయితే వస్తుందండి. సో దీని తర్వాత మీకు లాగిన్ పక్కన త్రీ లైన్స్ ఉన్నాయి కదా, ఆ లైన్స్ని క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత మీకు హోము, ఆర్టీఐ, అలాగే గైడ్లైన్స్, గ్రీవెన్స్, అలాగే అప్లికేషన్ సెర్చ్, కాంటాక్ట్స్ అని చెప్పేసి ఆప్షన్స్ అయితే వస్తాయండి. సో ఇక్కడ మీరు అప్లికేషన్ సెర్చ్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకు సెర్చ్ బై అని చెప్పేసి కొన్ని ఆప్షన్స్ అయితే చూపిస్తుందండి. మనకు అప్లికేషన్ నెంబర్తో కానీ అలాగే ఆధార్ నెంబర్ కానీ సో వేరే ఆప్షన్స్ కూడా ఉంటాయి. సో మీకు ఏదైతే ఇన్ఫర్మేషన్ మీరు ఉందో ఆ ఇన్ఫర్మేషన్ ద్వారా మీరు అప్డేట్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఆధార్ నెంబర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆధార్ నెంబర్కి ఇచ్చిన తర్వాత గో అని క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన వెంటనే ఏదైతే అప్లికేషన్ ఉందో దాని యొక్క స్టేటస్ని మీకు చూపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇంకేమైనా రిజెక్ట్ అయినా కూడా దానికి రీజన్ ఏంటి అనేది కూడా ఇక్కడ చూపిస్తారండి. సో ఒకసారి మీ యొక్క అప్లికేషన్ యొక్క స్టేటస్ని ఈ విధంగా చెక్ చేసుకుని జస్ట్ కామెంట్ అయితే చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇందిరమ్మ ఇల్లు కానీ అలాగే డబుల్ బెడ్రూమ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మన ఛానల్లో తప్పకుండా అప్డేట్ చేస్తాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్.